శ్రీజతో కలిసి నివృత బర్త్డేని సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన kalyandev. అయితే ఇప్పటికే శ్రీజ కొణిదెల మొదటి భర్త శిరీష్ మరణం తర్వాత శ్రీజ నివృత్తాలు ఒంటరి వాళ్ళు అయిపోయారని ఎంతో బాధపడుతూ వచ్చేసారు. తండ్రి లేని పిల్లగా నివృత మిగిలిపోతుందని. కాకపోతే kalyandev మాత్రం నివృత్త ఎప్పటికీ ఒంటరిది కాదని, నా చిన్న పాపతో పాటు పెద్ద పాప నివృత్త కూడా నేను ఎప్పుడూ ఉంటాను తన కోసం అంటూ kalyandev ఇప్పటికే పలు పోస్టులను షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే కళ్యాణ్ శ్రీజలు విడిపోయారు అంటూ వస్తున్న వార్తల ప్రకారం ఈ జంట సపరేట్గా ఉంటున్నప్పటికీ మొదటి భర్త మరణంతో మరోసారి kalyandev Sreeja కలిసినట్లు పలు పిక్చర్స్ మీడియా వాళ్ళు రివీల్ చేసుకుంటూ వచ్చేసారు. అందులో భాగంగానే ఇప్పుడు నివృత్త బర్త్డే కావడంతో బర్త్డే రోజున kalyandev కలిసిన కొన్ని విజువల్స్ కూడా బయటికి రావడంతో నివృత్తకి తండ్రి లేని లోటుని తీరుస్తున్న kalyandev అయితే నెటిజన్స్ ఎమోషనల్ అవుతూ బెస్ట్ కామెంట్స్ని షేర్ చేస్తూ మెగా కుటుంబంలో నువ్వు కూడా ఒక మెంబర్గా మిగులుతూ ఎప్పటికీ ఇలానే కలిసి ఉండాలి మీరంతా అంటూ బెస్ట్ కామెంట్స్ని అందించడం జరుగుతుంది. ప్రస్తుతం వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట వైరల్గా మారుతున్నాయి. వాటిని మీరు ఎప్పుడు మా వీడియో రూపంలో చూసేయండి.